హాయ్ అండి, అందరికీ నమస్కారం. సండే స్పెషల్, సెకండ్ స్పెషల్ అన్నమాట. పొద్దున్నే నాటుకోడి అయితే కోసామండి. పిల్లలు వచ్చారు కదా, తినేశారు. నేను ఒక కామెంట్ కోసం ఒక బ్రదర్ నాకు చాలా రోజులుగా అయ్యప్ప అనే బ్రదరు, అక్క బోటి కర్రీ చెయ్యి, బోటి కర్రీ చెయ్యి అంట అని కామెంట్ చేస్తాడు. పిల్లలు లేదు కాబట్టి చేయలే. ఇప్పుడు పిల్లలు ఉండారు కాబట్టి ఆ కామెంట్ కోసము ఈరోజు అయితే బోటి కర్రీ చేస్తా ఉన్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందామండి. మసాలా దినుసులు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ అండి వేసుకొని బాగా వేపుకుందాం. కరివేపాకు ఒక 5-6 పచ్చిమిర్చి అండి అలాగే వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఓ టమోటా వేసుకుందామండి. బాగా కడిగి శుభ్రం చేసుకున్న బోటి అండి, ఓ 3/4 కిలో ఉంటుంది. వేసి అయితే బాగా మసాలాలు పట్టేలాగా కలిపేసుకుందాం. తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఆ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందామండి, మరీ ఎక్కువ అయితే వద్దు. ఓ 10 నిమిషాలు అయితే ఉడికిందండి, ఇంకా ఉడకాలి. ఇప్పుడైతే కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు కలిపిన పేస్ట్ అండి ఇది. దీన్ని వేసి అయితే బాగా కలుపుకుందాం. రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా అండి బాగా కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. వేసి ఓ 5 మినిట్స్ ఉడికించుకుంటే బోటీ కర్రీ రెడీ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. బోటీ కర్రీ అయితే రెడీ అండి. Bye bye.